Welcome back to Revathi's kitchen and vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్ల అయితే మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే చికెన్తో ఒక కొత్త రెసిపీ అయితే చేద్దాం అనుకుంటున్నా. అదే గోంగూర చికెన్ అండి. ఇది చాలా ఫేమస్ అండి. ఇవాళ అయితే నేను చేద్దాం అనేసి అయితే గోంగూర కట్ట అయితే తీసుకున్నాను. మా ఆయన తెచ్చాడు గోంగూర కట్ట. అలా పలావ్ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మూడు గోంగూర కట్టాలండి, ఇవి చిన్నగా అయితే ఉన్నాయి. అలానే చికెన్ అయితే ఒక హాఫ్ కేజీ, అలానే ఒక ఆనియన్, ఒక టమోటో, కొద్దిగా కొత్తిమీర, అలానే పుదీనా అండి. చాలా సింపుల్ రెసిపీ అండి, దేంట్లోకైనా చాలా బాగుంటుంది. పలావ్లోకైనా, రైస్లోకైనా, చో రోటీలోకైనా, చపాతీలోకైనా, పరోటాలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇదైతే పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకు ఉట్టినా వేసుకుంటే తినరండి పిల్లలు, కాబట్టి ఇలా వేసుకుంటే మటుకు మిక్సీలో వేస్తాం కదా, మొత్తం గ్రీన్ కలర్లో మారిపోతుంది, ఏమనేది తెలియదు. అప్పుడైతే పిల్లలు పెద్దలు అందరూ బాగా తింటారు. ఈ గోంగూర చికెన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అయితే ఆనియను, టమోటో అన్నీ కట్ చేసి అయితే పెట్టేసుకుంటాను. ఫస్ట్
Tomato, tomato, tomato.
Tomato అయితే చిన్నగా కట్ చేసి పెట్టుకుంటాను. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. చికెన్తో అయితే చాలా చేశాను, చాలా బాగున్నాయి.
Chicken button, chicken button.
ఒకసారి మీరు కూడా చూడండి. ఒక రెండు పచ్చిమిర్చి అండి, పొడవుగా కట్ చేసుకోవాలి పలావ్లోకి, అప్పుడైతేనే బాగుంటాయి. పలావ్ గోంగూర పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అబ్బా, ఇలా పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. పలావు అలానే గోంగూర చికెన్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేయండి. కట్ చేసి పెట్టుకున్నా కదా, ఇప్పుడైతే దీన్ని బాగా కడిగేసి మిక్సీ అయితే పట్టేసుకోవాలి ఫస్ట్.
పచ్చడి అని చెప్పి
చూడండి, ఒక మిక్సీ జార్ తీసుకుని గోంగూర అయితే ఫస్ట్ మిక్సీ అయితే వేసి పెట్టుకుంటే ఒక పని అయిపోతుంది.
అంటే ఇంకొద్దిగా వేసుకోవాలి. అయితే నానేసి పెట్టుకున్నా కదా, వన్ అండ్ హాఫ్ గ్లాస్ అండి. ఇప్పుడైతే అన్నీ రెడీగా అయితే పెట్టేసుకున్నాము. ఒక పక్క చికెన్కి, ఒక పక్క పలావ్కి అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడైతే గోంగూర అయితే మిక్సీ అయితే పట్టేసి పెట్టేసుకున్నాను. చూడండి, ఫస్ట్ అయితే ఒక కళాయి అయితే పెట్టాను, స్టవ్ అయితే ఆన్ చేసి పెట్టాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుందాము. చూడండి, ఒకటిన్నర చిట్టి అయితే వేసుకుంటే బాగుంటుంది ఈ గోంగూర చికెన్. గోంగూర చికెన్ ఎంతమందికి ఇష్టమో కమెంట్ అయితే పెట్టండి. చూడండి, ఆయిల్ అయితే వేసాం కదా, ఇదైతే వేడైంది. ఇప్పుడైతే జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఒక రెండు పచ్చిమిర్చి వేసేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆనియన్ అయితే కొద్దిగా ఎర్రగా అయింది కదా, ఇప్పుడైతే చికెన్ అయితే వేసేసుకుందామండి. చూడండి, ఎమ్మి ఎమ్మిగా ఉండే చికెన్ అయితే వేసేసుకొని ఒకసారి ఇలా కదపాలి. ఎక్కువ కదిపితే పీసెస్ అనేవి విరిగిపోతాయండి, అందుకోసం లైట్గా అయితే కలిపేస్తున్నాను ఇలా. చూడండి, ఇలా లైట్గా కదిపేసితే మూత అయితే పెట్టేసుకోవాలి. చూడండి, కొద్దిసేపు ఇదైతే ఉడకనివ్వాలి. ఈ లోపు మనము పలావ్కి అయితే పెట్టేసుకుందాము. ఒక గిన్నె అయితే పెట్టానండి, ఇందులో ఆయిల్ వేసి ఇప్పుడైతే ఒక రెండు చిట్టీల ఆయిల్ అయితే వేసుకోవాలి. నానొచ్చా చూడండి, ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడైతే ఇందులో ఒక రెండు ఇలాచి, ఒక రెండు లవంగ, చెక్క, ఒక ఇలాచి, అలానే బిర్యానీ ఆకు. చూడండి, బిర్యానీ ఆకు, అలానే కొద్దిగా జీలకర్ర ఆవాలు, అలానే కరివేపాకు. ఆనియన్స్ వేసుకున్నాను, అలానే పచ్చిమిర్చి
అవన్నీ తీయని చెప్పాను కదా. లైటింగ్ పెట్టు. ఏ డ్యూటీ.
వేసుకోవాలి.
ఈ గోల్డెన్ బ్రౌన్లో వచ్చేయాలి. ఇప్పుడైతే చికెన్ అయితే మగ్గిందేమో చూసేద్దాం. ఒకసారి ఇక కదలపాలి అండి. కొద్దిసేపు అయితే ఇలానే ఉంచితే కొంచెం చికెన్ అయితే ఉడుకుతుంది. అలా అయితే ముందే పట్టేసి పెట్టుకున్నా. ఇదైతే ఇప్పుడు ఇందులో వేసేద్దాము. కొద్దిగా వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే బ్రౌన్. ఇప్పుడు ఈ మసాలా కూడా వేసేసి వాసన పోయే వరకు కొద్దిసేపు ఇలానే ఉంచాలి. పుదీనా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. స్మెల్, పుదీనా స్మెల్ అనేది వచ్చేస్తుంది పలావ్కి. చూడండి, ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాసు బియ్యం వేసుకున్నా కదా, త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసేసుకోవాలి. రెండు, మూడు, మూడు గ్లాసెస్ వాటర్ అయితే వేసేసాను. ఇదైతే ఎసురు రావాలండి, ముచ్చేసి పెట్టాలి. చూడండి, చికెన్ అయితే బాగా ఉడికింది. ఇప్పుడైతే ఇందులో పసుపు, కారం అంతా వేసేసి కొద్దిసేపు మగ్గనివ్వాలి. పసుపు, చూడండి, కారం ఒక స్పూన్ అయితే సరిపోతుంది, కొద్దిగా వేసి. చూడండి, ఇదైతే ఒకసారి ఒకేలా కదపాలి. ఎక్కువ చేస్తే విరిగిపోతాయని ఇలా కదిపి పెట్టుకోవాలి. చూడండి, చికెన్ అయితే చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉంది. చూడండి, ఉప్పు కూడా తగినంత అయితే వేసేసుకున్నాం. ఇప్పుడే అందులో పని మగ్గిపోతుంది. ఇదైతే వాసన పోయే వరకు కొద్దిసేపు అయితే ఇలానే ఉంచాలండి. ఒక్కసారి కదిపేసి ప్లేట్ అయితే మూసేద్దాం. ఎమ్మి ఎమ్మి గోంగూర చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఒక పది నిమిషాల్లో మూత అయితే పెట్టేసుకోవాలి. అలా మొత్తం అయితే కలిసిపోయింది కదా, ఎమ్మి ఎమ్మిగా అయితే ఉంది. ఇప్పుడు చివరగా మనము గోంగూరని పేస్ట్ చేసుకున్నాం కదా, ఇది కూడా వేసేసి కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఒకటే దగ్గర పడేసి మొత్తం కలిపేసుకోవాలి.
గ్రీనీ గ్రీనీగా ఉంటుంది అనుకున్నా, కానీ ఈ గోంగూర వేసేలోపు కలర్ కలర్ అయితే చేంజ్ అయింది చూడండి. వేసేలోపు కలర్ అయితే చేంజ్ అయిపోయింది. కొద్దిగా వాటర్ వేసి పెట్టుకోవడం. చూడండి, గోంగూర అయితే పేస్ట్ చేసి వేసాం కదా, అసలు గోంగూర ఉందా లేదా అన్నట్టుంది, అంత బాగా వచ్చింది. చూడండి చూడండి గోంగూర చికెన్ అయితే రెడీ. ఇంకొద్దిసేపు మగ్గిందంటే కొత్తిమీరతో సర్వ్ చేసుకున్నామంటే గోంగూర చికెన్ అయితే రెడీ. సరిపోకుండా ఉంది. చూడండి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే గోంగూర చికెన్ రెడీ. ఇప్పుడైతే సర్వ్ చేసేసుకుందాము. చూడండి, ఇలా గోంగూర చికెన్ చేసుకున్నారంటే ఒక్క మిగల్చకుండా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోయే చికెన్ అండి. అండి ఇక్కడ పలావ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకొద్ది అలానే ఉంచేసుకోవాలి. చూడండి, పలావ్ అయితే రెడీ అయింది. చూడండి, పలావ్ అయితే హాట్ బాక్స్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాము. అండి అన్నీ మీద పలావ్ అయితే రెడీ. చూడండి, ఇప్పుడైతే పలావ్ పలావ్ గోంగూర చికెన్, పెరుగు పచ్చడి, గోంగూర చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. Bye friends, thanks for watching.